నేను మీలో ఒకడిని, మీరంతా నా ఫ్యామిలీ. ఇదే నా విజన్. నేను మీలో ఒకరిని, మీరంతా నా ఫ్యామిలీ. ఎంటర్టైన్మెంట్, ఎంజాయ్మెంట్ చూసారు కదా.
దగ్గర పోతున్నారు.
ఈవెన్ నా పిల్లలతో పాటు ఇంకోటి, ఇక్కడ మిస్ అయిన వాళ్ళు బాధపడతారు, ఇక్కడ ఉన్న వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు.
ఉమ్.
ఆల్రెడీ నేను చాలా డిసప్పాయింట్ అయ్యాం అందరం, ఇంక్లూడింగ్ మీ.
వాళ్ళు ఇబ్బంది పడతారు సార్.
మీరందరూ చెప్పుకోవడానికి ఎవరు ఉన్నారు, నేను చెప్పుకోవడానికి ఎవరు లేరు.
వెనకాల ఇబ్బంది పడతారు.
నన్ను నేనే కంట్రోల్ చేసుకోవాలి, నన్ను నేనే నిలబెట్టుకోవాలా. అదే ధైర్యంతో ఈరోజు మళ్ళీ స్టార్ట్ చేసాము.
యాబి స్టార్ట్ అయింది.
అన్న అయినా సరే వాతావరణం భయపెట్టించింది మనని, ఇదిగో నేను వస్తున్నాను వస్తున్నాను.
ఆ,
బట్ ఎప్పుడైతే వీడియో ప్లే అయిందో ఆ టైం కల్లా అర్థమైపోయింది, ఎలాంటి శక్తి కూడా మనల్ని ఆపలేదు.
ఆ, యాడికి పోయినావు? మరి వీళ్ళు ఎక్కడ పోయినారు? అందరు పోయారు.
అంతే. ఇక్కడ ఉన్న ప్రదేశం ఎట్లా ఉందో మీకు అందరికీ కనపడింది విజిబుల్ గా.
లేరు ఈడ.
నిజంగా అంటే నాకు ఇక్కడ కూర్చున్నప్పుడు నాకు కంట్లో నీళ్ళు వచ్చాయి.
ఆహా.
అరే నిజంగా వీళ్ళు ఇంతమంది ఇంత నా గురించి కష్టపడ్డారు, నా విజన్ కోసం ఇంతమంది కష్టపడుతున్నారు.
ఆ,
వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోయారు, ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మేము ఉన్నంత వరకు మీరంతా మా ఫ్యామిలీ మెంబర్సే. మీకు ఎలాంటి సాయం కావాలన్నా సరే మేము మీకు తోడుంటాము. కమింగ్ టు the point, నా పేరు జక్కా పెద్దన్న, జ్యోతి ఫుడ్ సీఈఓ. ప్రీవియస్లీ నేను డాక్టర్ రెడ్డిస్లో ఫార్మాసిటికల్ కంపెనీలో మేనేజర్, సీనియర్ మేనేజర్గా మంచి పొజిషన్లో చేశాను. దాని నుండి ఒక మెడిసిన్ పరంగా జాబ్ రిజైన్ చేసేసి అగ్రి పౌల్ట్రీ ఇండస్ట్రీకి వచ్చాము. అట్లా రకరకాల ప్రాజెక్టులు చేస్తూ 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 లాక్డౌన్లో బాగా దెబ్బతిన్నాం. అంటే ఆల్మోస్ట్ ఒక మూడున్నర కోట్లు పోగొట్టుకున్నాను. ఇప్పుడు కాదు, అప్పుడే దెబ్బతిన్నాను, మామూలుగా కాదు. మూడున్నర కోట్లు పోగొట్టుకుని కూడా ఒక మనిషి బతుకుండడం అనేది చాలా గ్రేట్.
యాడికి యాడికి పోయారు? మీరు స్టార్ట్ చేసినాక
అంతే. ఈవెన్ దో ఈవెంట్ కూడా almost we are spended five lakhs.
మీరు స్టార్ట్ చేసినారు B.
Night వర్షం పడింది, ఆదినారాయణ రెడ్డి గారు ఫోన్ చేశారు బయలుదేరామని చెప్పి, పెద్ద ఆయన ఫోన్ చేశాడు బయలుదేరామని. ఏం చేయాలో నాకే ఒక నిమిషం అర్థం కాలేదు. బట్ ఎక్కడ కూడా నా విజన్ ప్రపంచానికి తెలియాలి, ఎవరేమనుకున్నా సరే. అందులో నాకు హెల్ప్ చేసింది మేడం జ్యోతి గారు. నా విజన్ ప్రపంచానికి తెలియాలి కాబట్టి ఖచ్చితంగా నేను బ్రతుకున్నంత వరకు, ఓపికన్నంత వరకు కాదు, ఊపిరున్నంత వరకు ఈ ప్రాజెక్ట్ గురించి కష్టపడతాను. నేను జనాల కోసమే కష్టపడతాను. మేము ఆస్తులు సంపాదించుకోవాలని లేదు. ఆల్మోస్ట్ మన దగ్గర రెండు వందల మంది ఇన్వెస్టర్లు ఉన్నారు. ఇప్పుడున్న దాంట్లో వంద మంది ఎంప్లాయీస్ ఉన్నారు. ఇంకొన్ని లక్షల మందికి మేము ఇక్కడికి హైదరాబాద్ ప్రొద్దుటూరుకు వచ్చినప్పుడు హైదరాబాద్ నుండి ఒక లక్ష మందికి ఎంప్లాయ్మెంట్ అన్న నినాదంతో ఇక్కడ అడుగుపెట్టాము. ఈ రోజు మా టార్గెట్ వచ్చి నాలుగు సంవత్సరాల్లో ఇరవై లక్షల మంది, ఖచ్చితంగా ఇరవై లక్షల మంది ఉమెన్సే, అది కూడా చెప్తున్నాను. ఇరవై లక్షల మంది ఆడవాళ్ళకి ఈ నాలుగు సంవత్సరాల్లో మేము ఎలాగ ఉద్యోగాలు ఇవ్వాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఎంతో మంది టాలెంటెడ్ పర్సన్స్ ఇంట్లో ములుగుతా ఉన్నారు. వీళ్ళందరినీ ఒక మోడల్ గా బయటికి తీసుకోవాలన్న ఉద్దేశంతో ఇక్కడ స్టార్ట్ చేసాం మేము. ఇనిషియల్గా ఈ ప్రాజెక్ట్ ఎవరికి, ఈవెన్ మా ఇంట్లో వాళ్ళకి కూడా అర్థం కాలేదు, వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇంత మనీ స్పెండ్ చేస్తున్నారు, ఇన్ని కోట్లు ఖర్చు చేస్తున్నారు. స్టిల్ ఈ రోజు కూడా నాతో పనిచేసే వాళ్ళకి ఎవరికి కూడా అసలు నేనేం చేస్తున్నానో తెలియదు. సార్ చెప్పాడు, సార్ వెనకాల వెళ్తున్నాం అంతే. ఇన్వెస్టర్లు కూడా అంతే, మా సార్ ఏదో తీసుకెళ్తున్నాడు, ఏదో రోజు అయితే రీచ్ అవుతాం, ఖచ్చితంగా మనం అనుకున్న సాధిస్తామన్న ధైర్యంతోనే ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఓకే, అట్లా ఇన్ని ప్రాజెక్టులన్నీ చేశాక మేము అనుకున్న ప్రాజెక్టులన్నీ ఫార్మా కానీ, పౌల్ట్రీ కానీ, ఫుడ్ ఇండస్ట్రీ కానీ, ప్రాసెసింగ్ యూనిట్స్ కానీ, చాలా దాంట్లో మేము ఎక్స్పీరియన్స్ సంపాదించాక ఇప్పుడు మనం చూస్తున్న ఎనిమల్స్ మొత్తం స్కిల్ డెవలప్మెంట్ కాలేజ్. అంటే ఇది జనాలకి ఇప్పుడున్న సిచ్యువేషన్లో పండించే వాళ్ళు లేరు, పెంచే వాళ్ళు లేరు. రైతులు ఆల్రెడీ అంటే ఓల్డెన్ డేస్లో వాళ్ళే ఫార్మింగ్ చేస్తున్నారు. కొత్త జనరేషన్ వాళ్ళు బీటెక్లు ఎంటెక్లు చేసి చదువుకున్న వాళ్ళు రైతు రైతు పని చేయట్లేదు, అంటే ఫార్మింగ్ చేయట్లేదు. తర్వాత పౌల్ట్రీలో కూడా లైఫ్ స్టాక్లో కూడా డైలీ ముక్కలు కావాలి, డైలీ చికెన్ కావాలి, బట్ కోళ్ళు మాత్రం మనం పెంచాం. బట్ ఈ నీడ్ అంటే ఇన్ ఫ్యూచర్లో ఎంత కార్పొరేట్ అయిపోతుంది. బట్ చదువుకున్న వాళ్ళకి అగ్రికల్చర్కి పౌల్ట్రీకి ఎలాంటి సంబంధం లేదు. బట్ ప్రతి ఒక్కరిని ఈ ఇండస్ట్రీలోకి తీసుకొని రావాలని చెప్పేసి ఆలోచనతో చదువుకున్న వాళ్ళు ఏ రకంగా కన్వర్ట్ అవుతారని చెప్పేసి, సరే నాకు ఉన్నంత నాలెడ్జ్లో వీళ్ళకి నేర్పిస్తాము, బట్ ఇంత పెద్ద ఇండస్ట్రీ రన్ చేయాలంటే మా దగ్గర డబ్బులు లేవు. ఇన్వెస్టర్లు ఇచ్చేది ఆల్మోస్ట్ మన ఇన్వెస్ట్మెంట్ మొత్తము ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ చేయడానికి, ఆఫీస్ సెటప్కి, మ్యాన్ పవర్కి, టెక్నాలజీకి, తర్వాత రీసెర్చ్ కోసము, కొత్త కొత్త ఇన్నోవేషన్ కోసము, మీటింగ్ల కోసము, ట్రైనింగ్ల కోసం కండక్ట్ చేయడానికి సరిపోయింది. అప్పుడు ఆలోచన వచ్చింది ఏంటంటే, ఈవెన్ బయట ప్రపంచంలో ఎంతమంది ఎంత మంచిగా చేసినా సరే లాస్ట్కి ఇంట్లో మా అమ్మ కానీ మా వైఫ్ కానీ వీళ్ళిద్దరు ఫుడ్డే తింటాం. అట్లా మేము ఫుడ్ ఇండస్ట్రీ మీద ప్లా ప్లాన్ చేసాం. అంటే హైదరాబాద్ సిటీలో మేము పెరిగింది హైదరాబాద్ కాబట్టి అక్కడ ఈ రోజు కూడా షుగర్ పేషెంట్, ఇంటికో షుగర్ పేషెంట్ ఉన్నాడు, వీళ్ళకి జొన్న రొట్టెలు కావాలి, సంగటి కావాలి, వడలు కావాలి, నాటుకోడి పులుసు కావాలి, బాయిలర్ అవాయిడ్ చేస్తే దీనికి వేలు ఖర్చు చేసే వాళ్ళు ఉన్నారు. దీన్ని ఒక బిజినెస్ కింద తీసుకొస్తాము, ఇంతమంది టాలెంటెడ్ పర్సన్స్ ఉన్నారు. అందుకే మేము ఇక్కడ కూడా ఈ రోజు వరకు కూడా క్వాలిఫికేషన్ అడగలేదు. జొన్న రొట్టెలు చేయడానికి డిగ్రీలు అవసరం లేదు, సంగటి చేయడానికి పిహెచ్డీలు అవసరం లేదు, జస్ట్ పనితనం ఉంటే చాలు. వీళ్ళని ప్లాన్ చేసుకొని ప్రపంచానికి మనం ఒక మెడిసిన్, ఫుడ్ కూడా మెడిసిన్ లాంటిదే, ఇది అందియాలనే ఉద్దేశంతో ఇండస్ట్రీ స్టార్ట్ చేసాము. మాకు పౌల్ట్రీలో ఉన్నప్పుడు నాన్ వెజ్ పికల్ ఇండస్ట్రీ ఉండేది. హైదరాబాద్లో పర్ మంత్ ముప్పై లక్షల టర్న్ ఓవర్ నడిచేది. అది ప్లేస్ సరిపోవట్లేదని చెప్పేసి మేడంకి లాక్డౌన్లో ఇక్కడ జాబ్ వచ్చింది. ఆమె ద్వారా నేను ఇక్కడికి వచ్చి ఈ ఏరియా మొత్తం లొకేషన్ చూసుకొని, ఇక్కడ చాలా మంది చదువుకున్న వాళ్ళు నిరుద్యోగులు ఉన్నారు, వీళ్ళకి ఏదో ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలన్న ఉద్దేశంతో స్టార్టింగ్ ఆఫీస్ పెట్టాము. ఈ ఇండస్ట్రీ ఆల్రెడీ రీసెంట్గా సిక్స్ మంత్స్ అయింది. మనం అనుకున్న ప్రాజెక్ట్ మొత్తం రెడీ అయిపోయింది, ఎగ్జిక్యూషన్ స్టార్ట్ అయిపోయింది కూడా. ఆల్మోస్ట్ ఎగ్జిక్యూషన్ కూడా అంటే మనం అనుకున్న సేలింగ్ అనేది మధ్యాహ్నం పూట రొట్టెలు కానీ, సంగటి కానీ, లేదా ఫుడ్ కానీ, మీల్స్ యాభై రూపాయలకి మీల్స్ ఇస్తున్నాము, యాభై రూపాయలకి బిర్యానీ ఇస్తున్నాము. ఒక కామన్ పీపుల్ ఇంకో రూపాయి మిగిలించుకోవాలంటే ఏం చేయాలన్న ఉద్దేశంతో దీన్ని స్టార్ట్ చేశాం. అదే టైంలో అది నేను కలగన్నానో లేదా ముఖ్యమంత్రి గారు కలగన్నారో తెలియదు కానీ పీ ఫోర్ మోడల్ అని లాంచ్ చేశారు. ఈ పీ ఫోర్ మోడల్ ఏంటంటే ఒక ఇన్వెస్టర్ ఉన్నాడు, ఒక కంపెనీ ఉంది, ఎంప్లాయీస్ ఉన్నారు, దీంతో పాటు గవర్నమెంట్ మనకు సపోర్ట్ చేస్తే లేని వాళ్ళు సంపాదించుకోవచ్చు, ఉన్న వాళ్ళకి ఏ రకంగా హెల్ప్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో దీన్ని ఆల్రెడీ చాలా మందికి చాలా సార్లు క్యాంప్ ఆఫీస్కి వెళ్ళాము, వాళ్ళకి చెప్పాము, వీళ్ళకి చెప్పాము, తర్వాత చాలా మంది దగ్గర తీసుకెళ్ళాము. మనము పరిగెత్తడం తప్ప దీంట్లో ఉపయోగం లేదనుకున్నాను. నా పని నేను చేసుకుంటూ వెళ్తాను, వచ్చే వాళ్ళు వస్తారు, రాని వాళ్ళు రారు, అంతే. ఎందుకంటే నేను నా విజన్ నా విజన్ నాకే అర్థమవుతుంది. అద్దంలో చూసుకుంటే నేను నేను కనపడతాను కానీ పక్క వాళ్ళు కనపడదు, అంతే. నా విజన్ అనేది నాకే కనపడుతుంది, నేను ఏ వేలో తీసుకెళ్ళాలి. ఇది నా ఎంప్లాయీస్ కూర్చోబెట్టి డైలీ చెప్తా ఉంటాను, అమ్మా ఇలా చేద్దాం, ఇలా చేద్దాం, ఇలా వింటా ఉన్నారు, సపోర్ట్ చేస్తా ఉన్నారు. But end of the day మేము ninety nine point nine percent ఎండుకు వచ్చేసాం. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఊర్లో దీని కాన్సెప్ట్ ఏంటంటే టోటల్ గా మీకు ప్రజెంటేషన్ పెట్టాము ఇక్కడ. జ్యోతి ఫుడ్స్ ఇది మా కంపెనీ. దీని నుండి ఏంటంటే ఫస్ట్ మేము ఉన్న రైతుని కాపాడుకోవాలి, ఉన్న రైతుని మేము కాపాడుకోవాలి. కాబట్టి వీళ్ళకి ఏ రకంగా హెల్ప్ చేయగలం? అట్లా మేము డబ్బులు ఇవ్వలేము, ఆ పొలం లీజుకు తీసుకోలేము, వాళ్ళ పొలానికి పంట వేయలేము. ఏదో ఒక వస్తువులు లేని దాన్ని క్రియేట్ చేస్తే వాళ్ళని కాపాడుకునే ప్లానింగ్ ఉంది. నెక్స్ట్ కొత్త వాళ్ళని మళ్ళీ అగ్రికల్చర్లో తీసుకొని రావాలి, వీళ్ళకి కొత్త టెక్నాలజీ వీళ్ళకి ఇంప్లిమెంట్ చేయాలనే ఉద్దేశంతో ఫస్ట్ మాకు కావాల్సింది అంటే దీంట్లో మిల్లెట్ రిలేటెడ్ ఫుడ్ ఇంట్రొడ్యూస్ చేసాం. దాంట్లో జొన్న రొట్టె కావచ్చు, సంగటి కావచ్చు, మిల్లెట్ ఫుడ్ కావచ్చు, మిల్లెట్ టీ కావచ్చు, చిరుధాన్యాలతో మొదలయ్యే వస్తువులు మొత్తం తీసుకొచ్చి ఒక ప్రాసెసింగ్ కింద పెట్టేసి ఇవి కన్జంప్షన్ పెరిగితే రేపు రైతుకి మనం సలహా ఇస్తాం, అయ్యా మీరు ఇవి పెంచండి మేము కొంటాము, ఇవి ఇవ్వండి మేము కొంటాము. అట్లా గోధుమలు, జొన్నలు, సజ్జలు, రాగులు, అరికెలు, అడ్డుకొర్రలు, సాములు ఏవైతే అవి మిల్లెట్ రిలేటెడ్ దాంట్లో మొత్తం పెంచినాక మళ్ళీ మనమే బైబ్యాక్ తీసుకుంటాం. తీసుకొని ప్రాసెసింగ్ చేసి ఇప్పుడు మనం అనుకున్న పీ ఫోర్ మోడల్లో ప్రతి ఊర్లో ఆల్మోస్ట్ ప్రతి విలేజ్ లో, ఈ సపోజ్ ప్రొద్దుటూరు విలేజ్ తీసుకుంటే వంద గ్రామాలు ఉన్నాయి, ఈ పట్టణాన్ని తీసుకుంటే వంద గ్రామాలు ఉన్నాయి. ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క బాక్స్ పెడుతున్నాం. ప్రతి గ్రామానికి జొన్న రొట్టె వెళ్ళాలి, ప్రతి గ్రామానికి సంగటి వెళ్ళాలి, మూడు పూట్ల వెళ్ళాలి. అంటే ఆల్మోస్ట్ ఉన్న పదివేల మంది పాపులేషన్ లో డైలీ వెయ్యి మందికి మనం సర్వీస్ చేయగలిగితే, కడప జిల్లాలో పదివేల మందిలో మీరు సపోజ్ లక్ష మందిలో పదివేల మందికి చేయగలిగితే, ఏపీ మొత్తంలో ఉన్న పది ఐదు కోట్ల మందిలో యాభై లక్షల మందికి చేయగలిగితే అప్పుడు దీని కన్జంప్షన్ పెరుగుతుంది, ఖచ్చితంగా పెరుగుతుంది. అది కూడా మనం హై కాస్ట్ కాదండి, జొన్న రొట్టె ఇరవై రూపాయలు, సంగటి ఇరవై రూపాయలు. అంటే ఒక కామన్ పీపుల్ తక్కువ స్టేజ్లో తక్కువ కాస్ట్ లో తినగలిగే ప్రోడక్ట్ ని మనం అందిస్తున్నాం. దీనివల్ల ఇంతమంది కన్జ్యూమ్ చేయడం వల్ల ఖచ్చితంగా గ్రెయిన్స్ అనేది నీడ్ ఉంది, లేని దాన్ని సృష్టిస్తున్నాం. ఆ ఊర్లో ఒక ఊర్లో ఒక బాక్స్ పెట్టి ఇద్దరికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చి ఆ ఊర్లో ఉన్న రైతుల డేటా మొత్తం తీసుకొని ఎవరికి మనం లైఫ్ స్టాక్ అంటే కోళ్ళు, బాతులు, కుందేళ్ళు, ఇది వర్క్ ఫ్రమ్ హోమ్ టైప్ లో ఇస్తున్నాం. చదువురాని వాళ్ళు, ఇంత దూరం జాబ్కి రాని వాళ్ళు, తర్వాత పొలం ఉండి ఖాళీగా ఉన్న వాళ్ళు, ఫెసిలిటీ లేని వాళ్ళకి కోళ్ళు కానీ, బాతులు కానీ, కుందేళ్ళు, టర్కీలు, గిన్నె కోళ్ళు, ఏ వస్తువు అయితే ఆ వస్తువు ఇచ్చి పెంచినాక మనమే తీసుకుంటాం. దీనికి సడన్ శాలరీ ఇస్తున్నాం మనం. ఇది వర్క్ ఫ్రమ్ హోమ్ మనకి. అట్లా ప్రతి ఊర్లో మనం ఈ ఫార్మింగ్ మీద ఫోకస్ చేసి మక్కలు, ఆ తర్వాత గ్రెయిన్, గ్రౌండ్ నట్స్, పల్లీలు ఏదైతే నీడ్ ఉందో అన్ని పెంచినాక కంపెనీ తీసుకుంటుంది. ఈవెన్ దాంట్లో ఫార్మింగ్ కూడా ఆల్రెడీ కోళ్ళు, మేకలు, బాతులు అన్ని పెంచినాక మనమే తీసుకుంటాం. తీసుకున్న వస్తువు మేమేం చేయాలి? మేబీ దీన్ని ఏంటంటే ప్రాసెసింగ్ చేస్తున్నాం. అందుకు మొత్తం ఉమెన్ ఎంపవరింగ్ చేస్తున్నాం. ఇంట్లో చికెన్ కర్రీ చేయాలంటే వైఫై లేదా మదర్, జెంట్స్ అంటే హోటల్లో చేస్తాం కానీ హ్యూజ్ క్వాంటిటీలో చేస్తాం. అక్కడ మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఒక్కొక్కరి చేతి వాటం ఒక్కొక్కలాగా ఉంటుంది. అట్లా మొత్తం లేడీస్ని పెట్టుకొని ఇక్కడ మిషన్లు పెట్టి పిల్లలు తీసి వాళ్ళకి ఇచ్చి పె- పెంచినాక పెద్దగా మన దగ్గరకు వచ్చినాక ఫస్ట్ పిల్లలు అమ్మాలి, లేదా ఫస్ట్ గుడ్డ అమ్మాలి, లేదా పిల్లలు అమ్మాలి, లేదా కోడి అమ్మాలి, లేదా మాంసం అమ్మాలి, లేదా ఫ్రై అమ్మాలి, లేదా కబాబ్ అమ్మాలి, లేకుంటే పచ్చడి అమ్మాలి. ఇది మార్కెట్లో ప్రతి చిన్న షాపు ఫోర్ బై ఫోర్ డబ్బా ఆ ఎదురుముంది మనకి. ఈ four by four P four model box అని చెప్పి ప్రతి ఊర్లో పెట్టి ఇద్దరు ఎంప్లాయీస్తో అమ్మిపిచ్చి దాంతో వచ్చిన ప్రాఫిట్తో మనం కంపెనీ రన్ చేయాలి. లేదు దాన్ని మళ్ళీ ఎడ్యుకేషన్ కానీ రీసెర్చ్ కోసం కానీ దేనికో దానికి వాడాలన్న ఉద్దేశంతో ఈ ఫుడ్ ఇండస్ట్రీ పెట్టామన్నమాట. ఓకే, ఇది విలేజెస్ వరకు అన్ని బాక్సులు పెట్టాం. బట్ సిటీస్ లో ఉన్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళు వీళ్ళు దొరికేది మొత్తం ఆన్లైన్ లోనే. Amazon, Flipkart, Big Basket, Meesho, Myntra. Already మనం ఈ వచ్చిన మీట్ ని మొత్తం లీషియస్, మస్తాను, టెండర్ కట్టు, లేదు లుల్లు మాలు, రిలయన్స్ వీళ్ళతో టైఅప్ అవుతున్నాం. రిలయన్స్ లో ఇంతవరకు మీట్ మాల్ లేదు, మనం పెడుతున్నాం. మీట్ మాల్ అనేది మనం పెడుతున్నాం రిలయన్స్ లో, లేదు లుల్లు మాల్లో, లేదు డిమార్ట్ లో ఒక ప్లేస్ తీసుకొని వీళ్ళతో అగ్రిమెంట్ చేసుకొని టైఅప్ అవుతున్నాం. పదిహేను వేల ఐదు వందల సూపర్ మార్కెట్ కి మనం ప్రొడక్ట్ ఇవ్వాలి. అంటే ఎంత పెద్ద భారం మన మీద ఉందో అర్థం చేసుకోండి. అంటే ఎంతమందికి మనం సప్లై చేయగలం, ఎంతమందికి మనం సపోర్ట్ చేయగలం, ఎంతమంది ఫార్మర్స్ ని మనం తీసుకొని రాగలం. అట్లా ఈ ఆన్లైన్ లో పెడతాం. ఇది కాకుండా బయటికి ఎక్స్పోర్ట్, మన దగ్గర మిగిలింది మొత్తం బయట అమ్మేస్తాం. అన్ని దేశాలు మన మీద నీడ్ అయి ఉన్నాయి దీంట్లో. అందుకేంటంటే దీన్ని ఏదో స్టేజ్కి తీసుకొచ్చి స్టేట్ గవర్నమెంట్ కి ఆల్రెడీ కలెక్టర్ తో డిస్కస్ చేశాము. ఒక స్టేజ్ కి ఒక ప్రాజెక్ట్ లెవెల్ వరకు తీసుకొచ్చి ఇప్పుడు మనం ఈవెంట్ ఎందుకు పార్టిసిపేట్ చేస్తున్నాం అంటే ఇది ఒక ట్రయల్ రన్. ఈ వంద రోజుల్లో కానీ ఈ నెల రోజుల లోపల కానీ మేము ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలము, ఎంత ప్రొడక్టివిటీ చేయగలము, దీన్ని ఎంత దూరం తీసుకెళ్ళి ఎంత రెవెన్యూ జనరేట్ చేయగలం అన్న కాన్సెప్ట్ ని ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ కింద రెడీ చేసుకొని దీన్ని కలెక్టర్కి హ్యాండ్ ఓవర్ చేస్తాము. కలెక్టర్ కంప్లీట్ అయినాక ఇది సీఎం దగ్గరికి వెళ్తుంది, సీఎం దగ్గర నుండి పీఎం దగ్గరికి వెళ్తుంది. ఎందుకంటే మొత్తం దేశ చరిత్రను దీన్ని మార్చగల కెపాసిటీ దీనికి ఉంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇన్ ఫ్యూచర్ లో మా మేము అనుకున్న ప్రాజెక్టులు మేబీ ఇన్వెస్ట్మెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఎందుకంటే మా దగ్గర ఉన్న డబ్బులతో ఇంతవరకు రన్ చేసాం, బట్ ఇప్పుడు భారీ బడ్జెట్ లో దిగుతున్నాం. We are expecting hundred crores, వంద కోట్ల ప్రాజెక్టులు. ఇప్పుడు ఏమైనా సరే మేము అనుకునేది వంద కోట్ల ప్రాజెక్టులు. అంటే ఇన్ని ఊర్లలో ఇన్ని చేస్తున్నాం కాబట్టి ఆల్రెడీ ఇన్వెస్టర్స్ తో మాట్లాడుతున్నాము. పైన పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వెస్టర్స్ ఉన్నారు, వీళ్ళతో మీటింగ్స్ నడుస్తున్నాయి. ఇన్ ఫ్యూచర్ లో ఫార్మింగ్ అనేది జనాలు నివసించే బిల్డింగ్ లో ఇంకా ఇరవై ఫ్లోర్లు ముప్పై ఫ్లోర్లో నివసిస్తారేమో, కానీ మేము వంద ఫ్లోర్లో కోళ్ళు పెంచాలి. ఎన్విరాన్ కంట్రోల్మెంట్ ఫార్మింగ్ అనమాట. మొత్తం ఎన్విరాన్మెంట్ అంటే దాంట్లోనే ఇట్లా క్లోజ్ కండిషన్ ఉంటది. హీటర్లు, కూలర్లు, టెంపరేచర్, వాటర్, ఫీడ్ మొత్తం క్లోజ్ లో. అంటే తక్కువ ప్లేస్ లో, తక్కువ ప్లే ఎక్కువ ప్లేస్ లో, తక్కువ ఏరియా, తక్కువ ఇన్వెస్ట్మెంట్, ఎక్కువ ప్రొడక్టివిటీ. ఆల్మోస్ట్ ఒక ఫార్మింగ్ లో రేపొద్దున వంద ఫ్లోర్ల దాంట్లో లక్ష బర్రెలు, లక్ష మేకలు, పది లక్షల కోళ్ళు కానీ వన్ క్రోర్ కోళ్ళు కానీ దీంట్లో అట్లా ప్రొడక్షన్ తీసేసి దీన్ని మొత్తం మనం మీట్ ఇండస్ట్రీకి వాడుకోవాలి, ఎక్స్పోర్ట్కి వాడాలి. అంటే ఈ సూపర్ మార్కెట్స్ అన్ని ప్లాన్ చేస్తాం కాబట్టి అంటే ఇన్ ఫ్యూచర్లో ఇలాంటి దాంట్లో రేపొద్దున మాకు నెలకి యాభై కోట్ల నుండి అరవై కోట్ల రెవెన్యూ జనరేట్ అవ్వాలి. దానికి ప్రాజెక్ట్ రెడీ అయిపోయింది. అది ఓన్లీ అంటే బ్యాంక్స్ లోన్కి వెళ్ళట్లేదు, ఇన్వెస్టర్స్ తోనే మీటింగ్ అవుతుంది. మెయిన్ ప్లానింగ్ వచ్చి ఫ్యూచర్లో ఇది. సెకండ్ వచ్చేసి త్రీ ఇన్ వన్ ఫార్మింగ్. అంటే మీరు ఒక అరటి తోట వేస్తున్నారు అనుకోండి, దాంట్లోనే మేకలు పెంచాలి, దాంట్లో కోళ్ళు పెంచాలి. ఒక రైతుకి ఏ విధంగా మనం హెల్ప్ చేసి మూడు రకాల క్రాప్ని ఇవ్వగలము, అది రీసెర్చ్ కోసం స్టార్ట్ చేస్తున్నాం మేము. అట్లా ఇదొక మోడల్.
మేజర్గా ఇంత పెద్ద ప్రాజెక్ట్ని నేను రెండు వేల పదమూడులో జాబ్ రిజైన్ చేసి మరి పెట్టింది. ఎందుకంటే గుడ్లతో మెడిసిన్ తయారు చేయాలి. జనాలకు అందరూ కొద్ది పిచ్చోళ్ళు అనుకుంటారు కానీ బట్ దీంతో ఆల్రెడీ అన్ని ప్రపంచ దేశాలు ఈ గుడ్లతో మెడిసిన్ తయారు చేస్తున్నాయి, మనం వాడట్లేదు. అట్లా దీని రీసెర్చ్ కోసము ఆల్మోస్ట్ మనకి మోడీ దగ్గర ఉన్న personal doctor one of the investor and help helping person అనుకోండి మనకి ఈ ప్రాజెక్ట్లో. కాబట్టి ఇంత ధైర్యంగా ముందుకెళ్తున్నాము. ఏదో రోజు ఆ గుడ్లతో మెడిసిన్ ఆల్రెడీ రీసెర్చ్ నడుస్తుంది, ప్రపంచానికి పరిచయం చేస్తాము. కరోనా లాంటి వ్యాక్సిన్ని మనం ఈ గుడ్లతో జనాలకి న్యాచురల్గా, మన ఎలాంటి సూదులు, వ్యాక్సిన్, మెడిసిన్, మీకు ఎయిడ్స్ లేకుంటే క్యాన్సర్, డయాబెటీస్, ఏ రోగం ఉన్నా సరే, ఒక మనిషికి ఏ రోగం ఉన్నా సరే ఈ గుడ్లతో నయమైన కెపాసిటీ దానికి ఉంది. కాబట్టి ఇంత పెద్ద ప్రాజెక్ట్ని సింగిల్గా నేను హ్యాండిల్ చేస్తున్నాను. దీంట్లో ఆల్మోస్ట్ చాలా మంది సపోర్టింగ్ ఉంది. ఇన్ ఫ్యూచర్లో డెలివరీ సిస్టమ్ అనేది డ్రోన్స్తో చేయాలని అదొక ప్రాజెక్ట్ మనం ముందుకు తీసుకెళ్ళాము. ఇది లోకేష్ గారి ప్రాజెక్ట్ యాక్చువల్లీ. ఈ డ్రోన్ సిస్టమ్ అనేది మొత్తము లోకేష్ గారి ప్రాజెక్ట్. కాబట్టి ఇది టోటల్గా జ్యోతి ఫుడ్ ప్రాజెక్టు. దీంట్లో మాకు ఫిట్ అయింది ఏంటంటే ఓన్లీ ఈ ఫుడ్ ఇండస్ట్రీ అనేది జ్యోతి ఫుడ్స్ అనేది ఈ పీ ఫోర్ మోడల్. అదే ఊర్లో ఉన్న ఎంప్లాయీస్ ఆ డేటా మొత్తం మాకు ఇస్తే ఆ డేటా బేస్ చేసుకొని ఎవరికి ఫార్మింగ్ ఇవ్వాలి, ఎవరికి తర్వాత పౌల్ట్రీ ఎవరు ఎవరికి ఇవ్వాలి, ఫార్మింగ్ ఎవరికి ఇవ్వాలి, ఎంతమందిని మనము వర్క్ ఫ్రమ్ హోమ్ కింద వాడుకోవచ్చు అని చెప్పి రీసెర్చ్ చేసి ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ని హ్యాండ్ ఓవర్ చేసినాక అన్ని లొకేషన్లో ఆల్మోస్ట్ ఏపీ మొత్తంలో ఈ ఫస్ట్ వన్ ఇయర్లో ఐదు లక్షల మంది, నెక్స్ట్ ఫోర్ ఇయర్స్లో ఇరవై లక్షల మంది డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ చరిత్రను మార్చగల కెపాసిటీ జ్యోతి ఫుడ్స్ ఉంది. ఈ రోజు ఉన్నది ఇక్కడ వంద మంది, రెండు వందల మంది. రేపొద్దున ఇదే సభ మనం అమరావతిలో పెడతాము, ఖచ్చితంగా కర్నూలులో పెడతాము. సెప్టెంబర్ మూడు, పద్నాలుగు, ముప్పై ఈ మూడు డేట్లో ఆల్మోస్ట్ బెంగళూరు, హైదరాబాదు, తిరుపతి, అమరావతి, వైజాగ్, కర్నూలు ఈ లొకేషన్లో స్టార్ట్ చేసుకుంటున్నాం. ఆల్రెడీ డేట్స్తో సహా ఫిక్స్ అయిపోయింది, మీరు కూడా ఆల్రెడీ ఫిక్స్ అయిపోండి. రైట్? ఇది thank you అండి, thank you. ఇంకోటి, ఈ జర్నీలో పార్టిసిపేట్ చేసిన లేకుంటే నా భాగస్వామి అనుకోండి, నేను ఇంత దూరం రావడానికి ఒక major person madam Jyothi wife గారిని ఒకసారి వేదిక మీదకి రావాలని కోరుకుంటున్నాను. మేడం ఆల్రెడీ మాట్లాడి మాట్లాడి అలసిపోయిందన్న, ఏం మాట్లాడలేదు. ఓకే, మీరందరి సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలండి. చూసారు కదా, what ever we enjoyed, మనం ఎంజాయ్ చేసిన మొత్తము ఈ పీ ఫోర్ మోడల్ని ఈ మంత్లో మే నుండి మే, జూన్, జూలై మేబీ లేదు వన్ మంత్లో మనం రిపోర్ట్ సబ్మిట్ చేస్తున్నాం. ప్రతి ఊర్లో రేప నుండి ఆల్మోస్ట్ ఫిఫ్త్ నుండి అనుకోండి, ఫిఫ్త్ నుండి ప్రతి ఊర్లో ఉన్న అక్కడ పెద్దని కలిసి ఒక ఊర్లో ఒక బాక్స్ పెట్టి ఇద్దరు ఎంప్లాయీస్ని హైర్ చేసుకొని ఆ ఊర్లో ఇరవై మంది ఎంప్లాయీస్, మేబీ ఫీమేల్స్ కావచ్చు, మేల్స్ కావచ్చు, దీంట్లో చదువుకున్న వాళ్ళని హైర్ చేసుకొని వాళ్ళకి వర్క్ ఫ్రమ్ హోమ్ కింద మనం ప్లానింగ్ చేసుకొని ఈ రిపోర్ట్ని వన్ మంత్లో కానీ హండ్రెడ్ డేస్లో కానీ ముఖ్యమంత్రి గారికి తీసుకెళ్తాం మనం ఖచ్చితంగా. తీసుకెళ్ళి ఖచ్చితంగా మేము ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలము, మా దగ్గర కేపబిలిటీ ఉంది, ప్రూఫ్ ఉంది. మీకు డైలీ ఖచ్చితంగా ఫుడ్ అనేది కావాలి. ఫుడ్ మేజర్, ఒక నిత్యావసర వస్తువు ఫుడ్ మేజర్. మన దగ్గర ఉన్న మెయిన్ ఆయుధం ఏంటంటే ఫుడ్, అది తక్కువ కాస్ట్లో ఇస్తున్నాం. ఈవెన్ హాస్పిటల్, మనం హాస్పిటల్ని టార్గెట్ చేసాము.
ఆల్రెడీ. ఎందుకంటే యాభై రూపాయల భోజనం ఎవరు ఇవ్వట్లేదు ఈ రోజు, రేపు ఇరవై రూపాయలకు సంగటి ఎవరు ఇవ్వట్లేదు. బట్ మనకు ప్రాఫిట్ కోసం ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఒక కామన్ పీపుల్ డబ్బులు మిగిలించుకోవాలి, దాంతోపాటు ఆరోగ్యంగా ఉండాలి. ఒక ఊర్లో నిత్యావసర వస్తువులు, హెల్దీ ఫుడ్ సప్లై చేయడమే మన బాధ్యత. ఇది దాంట్లో మీరందరూ సపోర్ట్ చేసినందుకు రైట్, చాలా thank you.